ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుటి వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి ఈ రెండింటిలో ఒకటి తాకు బిడ్డ, నీకు రాబోయే శుభవార్త ఏంటి అనేది తెలుసుకో. నీకు బాబాగారు ఏం చెప్పబోతున్నారు? ఆ నిమ్మకాయను ఉసిరికాయను తాకిన నీకు బాబాగారు వినిపించబోయేటువంటి శుభవార్త ఏంటి అనేది బాబా చెప్పే ఈ మాటలు పూర్తిగా విని తెలుసుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం శుభవార్త చెప్తున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? బిడ్డ, ఈ రెండింటిలో ఒకటి తాకు, నిమ్మపండు అలాగే ఉసిరికాయ. ఈ రెండు తాకిన నీకు నీ గురించి, నీకు రాబోయే శుభవార్తల గురించి బాబాగారు చెప్తున్నారు. ముందుగా నిమ్మపండు తాకిన నా బిడ్డ తల్లి, నీకు చాలా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. నువ్వు ఏది చేసినా కలిసి రావటం లేదు కదా తల్లి. నీ మనసుకి ఏది చెయ్యాలి అనిపించినా కూడా ముందుగా అడ్డంకులు అనేటివి వచ్చేస్తున్నాయి. నువ్వు చేస్తున్న పని మధ్యలో కాకుండా మొదటిలోనే ఆగిపోతుంది. నువ్వు చేస్తున్న పనిని ఎంత శ్రద్ధగా చేస్తున్నా కూడా, ఆ పనిని చేసి పై స్థాయికి వెళ్ళాలన్నా కూడా, నువ్వు ఎంత ప్రయత్నిస్తున్నా కూడా అది వెనక్కి వెళ్ళిపోతుంది. పైగా నీకు చాలా ఆరోగ్య సమస్యలతో నువ్వు బాధపడుతున్నావు. ఆ ఆరోగ్య సమస్యల వల్ల నువ్వు ఏం పని చేయాలన్నా కూడా నీకు ఆరోగ్యం సహకరించక, నీ ఆరోగ్యం క్షీణించి నువ్వు చేసే పని అనేది వాయిదా పడిపోతుంది. ఏది కలిసి రావటం లేదని మనసులో ఒకటే ఆందోళన, ఇంట్లో గొడవలు, అలాగే మనశ్శాంతి కరువై ఇంట్లో కుటుంబ సభ్యుల మధ్య ఒకరికొకరికి భేదాలు, మనస్పర్ధలు తలెత్తి నీ కుటుంబం సంతోషంగా లేకుండా గందరగోళ పరిస్థితుల్లో ఉంది కదమ్మా. ఏ పని కూడా సవ్యంగా జరగకపోవటం, అలాగే నీ కుటుంబం మొత్తం కూడా సమస్యలతో సతమతమైపోవటం కూడా నీ ఆరోగ్యానికి ఒక కారణమే తల్లి. నీ ఆరోగ్య క్షీణతకు అది కూడా కారణం, చాలా బలమైన కారణం. నీ ఇంటిలోని కలహాలు అలాగే మనశ్శాంతి లేకపోవటం వల్ల నీ మనసు చాలా కలతకు చెంది చాలా కృంగిపోతున్నావు బిడ్డ. ఇదంతా ఎందుకు ఇలా జరిగింది, సంతోషంగా ఉన్న నా కుటుంబం ఈ విధంగా ఎందుకు తయారైంది అని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ.
దానికి సమస్య అలాగే కారణం నరదృష్టి. నరదృష్టి వల్లనే నీ కుటుంబం ఈ విధంగా విచ్ఛిన్నమైపోతుంది. నరదృష్టి మనిషిని ఎంతగానో కృంగదీస్తుంది. నరదృష్టి వల్ల కుటుంబం అంతా ఎలా అల్లకల్లోలమైపోతుందో తెలుసా? దానికి ఉదాహరణగా నిన్నే చూపించవచ్చు. అవును బిడ్డ, నరదృష్టి ఎంతగా కృంగదీస్తుందో అది నీకే ఎక్కువగా తెలుసు. మనుషులు ఎదుటివారు ఎలా ఉన్నా కూడా అబ్బా ఎంత బాగున్నావో, నీ ఇల్లు ఎంత అందంగా ఉందో, నీ వ్యాపారం ఎంత బాగా సాగుతుందో, నీ కుటుంబం ఎంత అనుకూలంగా ఉందో అని అన్నా కూడా అది నరదృష్టి కిందే వస్తుంది బిడ్డ. ఆ నరదృష్టి వల్లనే నీకు ఇన్ని సమస్యలు, ఇన్ని ఆటంకాలు, నీకు ఇన్ని కష్టాలు. అందువల్లే వారానికి ఒక్కసారైనా సరే నిమ్మకాయతో దిష్టి తీయించుకో. నీకు, నీ ఇంటికి, నీ వ్యాపారానికి, అలాగే నీ వాహనాలకు కూడా. నిమ్మకాయ చాలా శక్తివంతమైనదమ్మా. నిమ్మకాయతో దిష్టి తీసుకోవటం వల్ల నీకున్న నరదృష్టి అంతా కూడా తొలగిపోయి నీ కుటుంబంతో సంతోషంగా జీవిస్తావు. కాబట్టి నిమ్మకాయతో దిష్టి తీసి పారేసేయి. అలాగే ప్రతి మంగళవారం దుర్గాదేవికి నిమ్మకాయతో దీపం వెలిగించు. రావు కాలంలో దీపం వెలిగించడం వల్ల నీకు పట్టినటువంటి దోష పీడలన్నీ కూడా నీ నుంచి దూరమైపోతాయి. మంగళవారం రోజు దుర్గాదేవి ముందు నువ్వు వెలిగించే నిమ్మకాయ దీపం వెలిగినంతసేపు కూడా నీ ఇంట్లో ఉన్నటువంటి అష్ట దరిద్రాలన్నింటినీ కూడా తొలగించేస్తుంది. దుర్గా అమ్మవారికి నిమ్మకాయ దీపం రాహుకాలంలో చాలా ముఖ్యం. అలాగే ఒక నిమ్మకాయను రెండుగా కోసి ప్రతి శుక్రవారం, మంగళవారం నాడు గుమ్మానికి అటువైపు ఇటువైపులా పసుపు కుంకుమలతో అద్ది ఉంచినట్లయితే నరదృష్టి అనేది నీ గడపట్లో ఎడమకాలు కూడా మోపలేదమ్మా. అలాగే నీ ఇంట్లో ఉన్నటువంటి నరదిష్టి కూడా నిలవలేక బయటికి వెళ్ళిపోతుంది. ప్రతి వారం కూడా ఇలా చేసి చూడు బిడ్డ, నీ ఆరోగ్య సమస్యలన్నీ కూడా సరి అవుతాయి. అలాగే నువ్వు తలపెట్టిన ఏ పనైనా సరే విజయాన్ని సాధిస్తావు. ముందుగా నీ ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగిటివ్ ఎనర్జీని అంతా కూడా పారద్రోలినప్పుడు ఇక నుంచి నీ ఇంట్లో అన్నీ సంతోషాలే. నువ్వు చేసే పనిలో అభివృద్ధి, నీ వ్యాపారం నష్టాల నుంచి అలాగే లాభాల్లోకి పైకి అందనంత ఎత్తు స్థాయిలో నిలబెడుతుంది. ఏది కూడా నీ ఇంట్లో ఆ దుష్టశక్తి ఉన్నంత వరకే నీకు కష్టాలు. ఆ దుష్టశక్తి వెళ్ళిపోయిన క్షణంలోనే నీకు అన్నీ కూడా రాజయోగంగా నీకు జరుగుతుంది బిడ్డ. నీ ఇంట్లో కలతలన్నీ కూడా తొలగిపోయి నీ కుటుంబంతో నువ్వు సంతోషంగా జీవిస్తావు. ఈ ఒక్క పని చెయ్యి, నీకు ఉన్న కష్టాలన్నీ తొలగి నీకు ఇంకెప్పుడు కూడా ఆనందమే. నీ బాబా ఆశీస్సులు ఎప్పుడూ నీతోనే ఉంటాయి బిడ్డ.
ఇక రెండవది ఉసిరికాయ. ఉసిరికాయ ఎవరైతే తాకారో ఉసిరికాయ తాకిన నా బిడ్డ గురించి ఈ విధంగా చెప్పబోతున్నాను. ఇప్పుడే తెలిసింది నువ్వు ధన కష్టంలో ఉన్నావు అని. ధన కష్టంలో నువ్వు ఎంత బాధపడుతున్నావో నేను చూస్తున్నాను తల్లి. నువ్వు డబ్బుల సమస్యలతో చాలా సతమతమైపోతున్నావు. డబ్బు సమస్యతో ఏం చేయాలో తోచక, ఏం మాట్లాడాలో తెలియక చాలా నీలో నువ్వే బాధపడి కృంగిపోతున్నావు. నీ చేతిలో డబ్బులు లేక, నీ చేతిలో నువ్వు ఖర్చు పెట్టడానికి అలాగే తినడానికి కూడా పైసా పైసా కూడబెట్టుకుంటూ నువ్వు ఎంత కష్టంగా జీవనాన్ని సాగిస్తున్నావో నీ బాబాకి తెలుసు. కష్టానికి తగ్గట్టుగా నువ్వు శ్రమిస్తూ నీ కష్టానికి ప్రతిఫలంగా నువ్వు ఆశిస్తూ ఎదురు చూస్తూ ఉన్నావు. నాకు మంచి రోజులు రాకపోతాయా, నాకంటూ ఒక మంచి శుభ రోజు అనేది నా కోసం కూడా వస్తుంది కదా అనే ఒక ధైర్యంతో నమ్మకంతో ఎదురు చూస్తున్నావు చూడు తల్లి, అదే నీలో ఉన్న గొప్ప గుణం. అలాగే వీటితో పాటు నీ ధన కష్టాన్ని కూడా తీర్చుకోవచ్చు. కానీ అది కాకుండా నీకు ఖర్చుపై ఖర్చు, అలాగే నీకు ఎక్కువ ఖర్చు అనేది జరుగుతుంది. మనశ్శాంతి కూడా నీకు కరువైపోయేటట్లుగా నీ పనిలో నువ్వు నిమగ్నమై చేస్తున్నావు తల్లి. అప్పుల వాళ్ళు నీ ఇంటి చుట్టూ తిరుగుతూ నువ్వు ఎక్కడ కనిపిస్తే అక్కడ అడుగుతూ నిన్ను కొంచెం బాధకి గురి చేస్తున్నారు. డబ్బు పరంగా నేను ఎంత కష్టపడినా కూడా నాకు లాభం అనేది రావడం లేదు, ఆ లక్ష్మీదేవి కటాక్షమే నాకు లేకుండా పోయింది అని చాలా కష్టపడుతున్నావు. రేయింబవళ్ళు నేను పనిచేసిన నా కష్టానికి తగ్గ ప్రతిఫలం నాకు అందలేదు. ఖర్చుల రూపంలో ఒక్క రూపాయి కూడా మిగలకుండా అంతా ఖర్చు అయిపోతుంది అని నువ్వు బాధపడుతున్నావు కదా బిడ్డ. నీకు కలిసి రాకపోవడానికి కారణం ఏంటో తెలుసా? అలా కలిసి రాకపోవటం వల్ల నువ్వు ఇంకా ముందుకు సాగాలి అనే ప్రయత్నంతో ఆ భగవంతుడి ఉసిరికాయతో దీపం వెలిగించు. నీ ఇంట్లో వారం వారం ఉసిరికాయ దీపం వెలిగేలా చూసుకో. ఆ దీపం వెలిగినంతసేపు నీకు లక్ష్మి అనుగ్రహం లభిస్తుంది. ఆ వెలిగినంతసేపు కూడా దీపాన్ని నువ్వు ఆర్పకుండా చూసుకున్నట్లయితే ఆ లక్ష్మీ అమ్మవారే స్వయంగా నీకు కోట్లకు పడిగెత్తేలా డబ్బుని నీ సొంతం చేస్తారు. ఉసిరి గింజలన్నింటినీ కూడా పడేయకుండా బయట పెరట్లో నాటి దానికి రోజు నీళ్లు పోస్తున్నట్లయితే అవే నీకు తిరిగి కాయలను అందిస్తాయి. లక్ష్మీదేవి నీ ఇంట్లోనే స్థిరంగా నివాసం చేసుకుని ఉంటుంది. ఆ ఉసిరికాయ చెట్టులో లక్ష్మీదేవి స్వయంగా ఎలా అయితే నివాసం ఉందో అలాగే ఆ ఉసిరి చెట్టుని నీ ఇంట్లో నీ లోగిట్లో నువ్వు వేసి పెంచినట్లయితే లక్ష్మీదేవి నీ ఇంట్లోనే కొలువై ఉంటుంది. నువ్వు లక్ష్మీ అమ్మవారికి ఉసిరికాయ దీపం నీ ఇంట్లో వెలిగించినప్పుడు ఆ వెలుగు నీ ఇంటిలో అంతా కూడా ఒక శక్తిని నింపుతుంది.
లక్ష్మీదేవి అనుగ్రహంతో నీ ఇల్లంతా కూడా ధన వర్షమై కురుస్తుంది.
లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ యొక్క చిన్న పని చేసినప్పుడు నీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం పాలు పొంగినట్లు పొంగిస్తుంది. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా ఉసిరి దీపం పెట్టడం మర్చిపోవద్దు బిడ్డ. అలాగే ఉసిరి చెట్టుని పెంచడం కూడా మర్చిపోవద్దు. ఇప్పటి వరకు తెలియకపోతే ఇప్పటి నుంచైనా సరే ఉసిరి దీపం అలాగే ఉసిరి చెట్టుని పెంచుకోండి. తులసి చెట్టును ఎంత పవిత్రంగా అయితే మనం పెంచుకుంటామో అలాగే ఉసిరి చెట్టును కూడా ఒక్కసారి పెంచి చూడు. ఆ తర్వాత జరిగే అద్భుతం నీకే తెలుస్తుంది. తప్పకుండా నీకున్నటువంటి ధన కష్టం అంతా కూడా తొలగిపోతుంది. ఇక నుంచైనా ఉసిరి దీపం పెడతావు కదమ్మా. ప్రతి శుక్రవారం నీ ఇంట్లో ఉసిరి దీపం వెలిగించినట్లయితే ఆ లక్ష్మీదేవి కొలువై నీ ఇంట్లోనే స్థిర నివాసం ఉంటుంది బిడ్డ. తప్పకుండా ఉసిరి దీపాన్ని వెలిగించడం మర్చిపోవద్దు. ఇక నీ ఇల్లు సిరి సంపదలతో పాలు పొంగినట్లు పొంగి నీ కుటుంబంతో సంతోషంగా జీవించు బిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చేసారండి. ఈ సందేశాన్ని విని బాబాగారు చెప్పే ఈ మాటలను ఆచరించినప్పుడు మీ జీవితంలో జరిగే మార్పులను ఒక అద్భుతంలాగా మీరే చూస్తారు కదా. అదండి ఈరోజుటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మరికొంతమంది భక్తులకు షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.